ఒకరోజు యేసయ్య ఒక కొండ మీద బోధిస్తున్నారని తెలుసుకుని ప్రజలు వివిధ గ్రామాల నుంచి నడుచుకుంటూ ఆయన వద్దకు వచ్చారు. ఆయన చెప్పే మాటలు వినాలని, ఆయన చేసే అద్భుతాలు చూడాలని వారు ఆసక్తిగా వచ్చారు. అక్కడికి చేరుకున్నప్పుడు వేల మంది ఒకే చోట కూర్చొని యేసయ్య మాటలు వింటూ సాయంత్రం వరకు గడిపారు. సమయం ఎక్కువైపోయినందున అందరికీ ఆకలి వేసింది. దగ్గరలో గ్రామాలు లేవు, జనాల దగ్గర తిండి కూడా లేదు. అప్పుడు ఒక చిన్న పిల్లవాడు ఐదు రొట్టెలు రెండు చేపలు తెచ్చుకున్నాడు. ఆ చేపలు ఐదు రొట్టెలు దేవునికి అందించాడు. అప్పుడు యేసయ్య అవి తీసుకుని వాటిని ప్రార్థించి అనేక మందికి ఆహారంగా చేశాడు. యేసయ్య ఆశీర్వదించిన వెంటనే ఆ చిన్న ఆహారం అద్భుతంగా మారింది. శిష్యులు పంచగా ఐదు వేల మందికి పైగా ఉన్న వారందరూ నిండుగా తిన్నారు. ఇంకా పన్నెండు గంపలు కూడా మిగిలిపోయాయి. దేవుడు ఐదు రొట్టెలను రెండు చేపలను అనేక మంది ప్రజలకు ఆహారంగా మార్చాడు. ఇప్పుడు ఆ చిన్న పిల్లవాడు ఐదు రొట్టెలు రెండు చేపలు మనస్ఫూర్తిగా ఇచ్చాడు. మన దగ్గర ఉన్నది చిన్నదైనా మనస్ఫూర్తిగా దేవుని చేతుల్లో పెడితే అది ఎంతో పెద్ద ఆశీర్వాదంగా మారుతుంది. మన యేసయ్య చేసే గొప్ప అద్భుతాల కోసం అనేక మందికి తెలియాలంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి.